చేసినట్టయితే ఇవి వెంకటేశమును జగదీష్ గారికి పదే పదే చెప్పేదంటే ఈ వారం లోపల ప్రతి ఇంటికి విషయం తెలవాలి. మళ్ళా ఆదివారం నాడు తొమ్మిది గంటలకు మీటింగు, పది గంటల వరకు క్లోజ్ చేస్తాడు.
ఇగో సెల్లో పెట్టే చెప్పుకోవాలి కదా, నేను చెప్పలేదు అని
నువ్వు ఒకటి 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 తమ్ముడు ఒక ఒక్కసారి దయచేసి ఏమనుకోకు, ఒక్కసారి ఇప్పుడు ఇటు ఇప్పుడు
ఒకటి ఉంటే అది చెప్పుకోవాలి.
ఒకటి నువ్వు లేకుంటే ఒకటి నువ్వు నా మాట విను. నువ్వు నీకు అట్లా అభిప్రాయం వీలు కాకపోతే నా అటువంటి నేను వినడానికి అరే ఈ నలుగురు చెప్పు అని నేను నలుగురు చెప్తాను, నువ్వు నలుగురు చెప్పు. నేను జయానకి చెప్పిన ఐదు పేర్లు ఇచ్చిన జయానకి ఆయా జయాన్న జిమ్మదారు జయ వెంకటేశంకు చెప్పమను, జయరామ్ జగదీశ్ వీళ్ళిద్దరికి ఎందుకు చెప్పలేదని నన్ను అడుగు. అట్లుంటుంది కానీ నేను మొత్తం ఇట్లా అన్నకు.
చెప్పుకోవాలంటే ఒకరికొకరు
అదే తమ్ముడు నువ్వు చెప్పు, ఎవరికి చెప్పు. ఇప్పుడు నా వాడకున్నారు ఎవరు చెప్పండి వాళ్ళు చెప్తా. ఇప్పుడు అట్లా ఏదో ఒకసారి చేయాలి. మన పెద్ద మనిషి స్థానం అంటే వాటికే రాదు.
లేదు, అందరికి ఇంటికి డోర్ టు డోర్ తెలవాలండి.
విన్నావా? డోర్ టు డోర్ ఖచ్చితంగా
ఫస్ట్ తెలవాలి, ఫస్ట్
డోర్ టు డోర్ నేను
తెలవాలి.
తెలవాలి.
చెప్పాను డోర్ మామ డోర్ టు డోర్ తెలవాలంటే వంద రెండు వందలు వంద తెచ్చి ఇల్లు ఇల్లు చెప్పాలి.
అదే అదే సరే,
మరి
తింపురి అట్లయినా బాధ లేదు.
నాకు దయచేసి కూడా జయన జయన
మీరు ఎందుకు దింపిర్రు, ఎన్ని పైసలు అడిగినామని మేము అడగం.
జయన
పని అయిందా లేదా?
మీ ఇళ్ళకెళ్ళి రెండు వందలు తీసి ఇచ్చి వాళ్ళు చెప్పుకోనండి గట్లా.
రేపు రాజకీయాలు అందరు నింపుకోవాలి. ఒక పది రూపాయలు అయితే మీకు ఆనకే పడుతుంది.
ఆయన ఒక ఏది జై
అదే చెప్పాలి, First door to చెప్పాలి ఎవరికైనా వాళ్ళకు.
Door to door.
చెప్పలేదంటే వానికి ఏం పోతాడు?
అదే అదే
అన్న ఒక నిమిషం అన్న,
కొట్టిరా ఇంకా కొట్టలేదన్న?
కొట్టాం పైసలు కొట్టాం, వచ్చినాయి చూడు, చూసి చెప్పు.
అన్న ఫోన్ పేనా గూగుల్ పేనా?
లైన్లు ఫోన్పే.
మామిడాల వెంకటేశం.
Mamidala Venkateswara
Mamidala Venkatesam అన్నది మా తమ్ముని పేరు.
మామిడాల వెంకటేశ.
ఫోన్పే చూసి చెప్పు, నేను లైన్లు ఉంటా.
అది ఎలక్షన్ అంటే ఎంత నుంచి
ఆయన ఆయన
సండే వరకు ప్రిపేర్ చేయాలి.
అదే సండే వరకు కమిటీ ఏర్పాటు చేస్తాం. దాని తర్వాత కమిటీ నిర్ణయం చేస్తాం. ఇప్పుడు నువ్వు ప్రెసిడెంట్ అయినా అనుకో, అప్పుడు నువ్వు బుక్ రావంటావు, నువ్వు తీసుకొచ్చి మాట్లాడతావు, జగదీష్ అది రజనీకాంత్ పైసలు తీయాలి నువ్వు కామెంట్ అవుతావు అట్లా.
అంటే చేద్దాం మళ్ళీ.
అన్ని ఉన్నాయంటే కొంచెం తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అని.
అన్న ఇంకా రాలే కానీ
ఏ వచ్చినాయి రాలేదంటాడు.
క్యాషియర్ పెట్టి క్యాషియర్ చేస్తున్నాం.
ఫోన్పే కొట్టిండే మామిడాల వెంకటేశం అని వస్తుంది.
స్క్రీన్ షాట్ పెడతామని చెప్పు. చెక్ అయింది మరి.
ఏ వస్తే నీకు నువ్వు నెట్ ఆన్ ఆన్ చేసుకుని చూడు, మొత్తానికి ఖచ్చితంగా మళ్ళీ చూసి చెప్పు, తొందర ఏం లేదు, ఐదు నిమిషాలు.
నెట్ ఆన్ చేసుకున్నా సిగ్నల్ రాదక్కడ కాయలపూర్ రాదక్కడ
నెక్స్ట్
అంద
గ్రూప్ ఉన్నది కదా, అదేదో నిజానికి
చెప్తా, నువ్వు చెప్పు చెప్పు. ఆగు రాగు.
అయితే అందరము ఇప్పుడు అది వెంకటేశం పోలేదా?
దాని తర్వాత చూసి ఆగురా.
పోయినా పోయినా పోలేదా? పోతే అది చూసుకుంటే మళ్ళీ రేపు ఆదివారం నాడు ఈ అందరూ వచ్చినట్టయితే ఎన్నికలు కూడా చేసుకుందాం.
ఈ ఎన్నికలు చేసుకోలే మామ,
ఎందుకు అదే చేసుకుందామని అదే చెప్పాలి కదా వాళ్ళకు.
చేయాలి, చేయాలి, ఏదికి లేట్ బాగా అడుగు వీడికి లేట్ బాగా అయింది.
ఇది అదే తమ్ముడు నేను ఏమంటున్నా, ఆదివా ఆదివారం నాడు ప్రతి ఇంటికి తెలవాలి. ఇంటికి తెలియలేదు అంటే తప్పు మనకు జరుగుతుంది. అవునే నేను అత్త నేనే నిల్చుంటాను కూడా అంటాడు, నేను నిల్చుంటే వెనకసిరి ఓడిపోడు వెనకసిరి అని. విషయం ఏంటంటే సభ్యు సభ్యులందరికీ మనం తెలిసిన మాకు చెప్పాలి.
ముందే
ఆదివారం శనివారం తెలిసి ఆదివారం తొమ్మిది గంటలకు రమ్మనురి, పది గంటల వరకు పదో పదోన్నర ఎంతో అవుతుంది. ఆనాడు అధ్యక్ష ఉపాధ్యక్షులు కార్యదర్శులు అన్నీ ఎన్నుకుందాం. ఎన్నుకున్న తర్వాత మళ్ళీ ఏ వారం పాత బుక్కులు తెప్పించుడు, ఏ వారం ఇక వాళ్ళకు అధికారాలు చేతులు పెట్టి దండేసి ఆనందయ్య గారి ఆశీర్వాదం తీసుకున్నట్టుంటే పనులు అన్నీ జరుగుతాయి.
కరెక్టేనే. ఇప్పుడు పాత బుక్కులు దాన్ని
ఆగు ఆగురా, మాట్లాడాలా? ఏం మాట్లాడాలి?
మాట్లాడాలి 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 మాట్లాడు సీరన్న మాట్లాడు, కూర్చొని మాట్లాడు. కులం మన పద్మశాలి కులం అనేది రాజకీయంగా
కులం గురించి మాట్లాడలే. ఎట్లా యూనిట్ ఎట్లా నువ్వు నాలుగు రకాలు చేస్తావు నువ్వు.
రాజకీయం వాడు ఇంత రాజకీయవేత్తలే ఉన్నారు. నువ్వు ఒక్క నేను సపరేట్గానే మాట్లాడితే ఇంకేం కావాలి?
బేగంపేట సంఘం ఉందంటే ఒక ఒక గుర్తింపు వచ్చినాక ఇంకోటి సంఘానికి కొంచెం నిధులు ఎక్కువ రావాలి.
ఆయన మాట్లాడుతుంది, నువ్వు అది కూడా మాట్లాడదు.
నువ్వు కాదమ్మా, నువ్వు సర్పంచ్ కార్పొరేటర్ అయితే రా.
రెండే, ఒకటి రెండోది ఏమైనా నిధులు వస్తాయని చెప్పండి.
ఓకే,
ఎందుకంటే నిధులు అనేది అందరికీ అందరికీ రాదు.
అయితే ఈనాటి సమావేశానికి విచ్చేసిన మన కుల బాంధవులందరికీ వనండాల్ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం.
నిధి సంఘాన్ని నిధి కావద్దా?
బట్ ఏంటంటే నిన్న నేను జంగపల్లి పోయినాం, మన గుండుకాంజనేయులు పద్మశాలి సంఘం అధ్యక్షుడు అయినట్టు సన్మానం చేయడానికి మా ఎల్ఐసి ఏజెంట్లు అందరు కలిస్తే పోయినాం అన్నట్టు. పోతే చూసినాం, బాగా ఉంది. ప్రతి ఒక్క కమిటీ సభ్యుడు ముప్పై నాలుగు వేలు ఇచ్చిండు. అందులో అందులో ఆ టెంపుల్లో అవి చూసినాం, శిలాపలకం మీద చూస్తే ముప్పై నాలుగు వేలు ఇంటింటికి ఇచ్చిర్రు. అంటే వాళ్ళు అట్లా డెవలప్ చేసుకున్నారు. ప్రతి ఇంటికి ముప్పై నాలుగు వేల చొప్పున ఇచ్చి వాళ్ళు మంచి టెంపుల్ కట్టుకున్నారు, బ్రహ్మాండంగా కట్టుకున్నారు. అయితే నేను నన్ను అడిగితే నేను ఏం చేసిన అంటే, ఇక అదేదో షెడ్డు, రేకుల షెడ్డు కావాలంటే అదే సరే ఇస్తా అని చెప్పిన వాళ్ళకు,
ప్రవీణ్ వచ్చినాయా?
జయరామన్న
మా నాన్న పేరు మీద. ఇంకోటి ఏంటంటే వచ్చే సండే అయితే నాకు వీలు కాదు, ఎందుకంటే నాకు డివిజన్
పైసలు యాడ్ అయినాయి,
రాలే,
ఈసీ ఉంది. దయచేసి ఏమనుకోవద్దు, ఆ రోజు ఖచ్చితంగా నేను ఉండాలి.
మెసేజ్ రాలేదు కానీ పైసలు యాడ్ అయినాయి చేసింది
పదమూడు బ్రాంచ్లు వస్తాయి, బా బా బాగా తెలుసు, డివిజన్ ఈసీ కాబట్టి నేను ఉండాలి.
రెండు వేలు వచ్చినాయి కదా. సరే సరే రైట్,
వచ్చే సండే అయితే వీలు కాదు, మీరు చేసుకోండి.
మంచిదే.
ఇంకో విషయం ఏంటంటే మే సెవెంత్ రోజు మా నాన్న సంవత్సరికం పెడుతున్నా, నేను గ్రూప్లో పెడతా, ఇంటింటికి కూడా అందరిని పంపిస్తా.
చిన్నారు చిన్నారు నువ్వు మండలంలో ఎవరు అడిగినా జయరామ్ అని చెప్పు, చెప్తారు.
ఆ రోజు తప్పకుండా మీరు రండి. ఓకే, మే సెవెంత్ నాన్నది సంవత్సరికం అయ్యగారు.
ఏంటిది దేనికి? సరే సరే ఓకే.
ఆ రోజైతే మీకు అందరికీ చెప్తాను, ఆ రోజు అందరు రండి. ఇక వచ్చే సండే అయితే నాకైతే వీలు కాదన్న, ఎందుకంటే నాకు డివిజన్ ఈసీ మీటింగ్ ఉంది.
ఎన్నడు ఆదివారమా?
డివిజన్ ఈసీ మాకు పదమూడు బ్రాంచ్లు అన్నీ ఉమ్మడి ఆదిలాబాద్ కరీంనగర్ జిల్లాల నుంచి వస్తారు.
సరే,
అలా నేను ఖచ్చితంగా రాదు, నాకు కాదు, నాకైతే కాదు, ఎందుకంటే
రేపు ఆదివారం వీలు కదా? రైట్ ఓకే, అది పర్లేదు చెప్పుకున్నావు అట్లా. అది అయ్యో ఇప్పుడు వాళ్ళు చచ్చిపోయారు పేరు, దానికి సడలింపు ఉంటుంది, ఏం కాదు.
ఏమైనా సంఘానికి నిధులు వచ్చే ఉపాయం చెప్పలేదు. ఏదైనా సంఘానికి నిధులు వచ్చే ఉపాయం చెప్పలేదు.
సంఘానికి నిధులు వచ్చే ఉపాయం ఏంటంటే ఒక
తర్వాత చెప్తారు, ఇప్పుడే చెప్తారా?
ఒక విషయం చెప్తున్నాండి. ఇప్పుడు మీరు ఒక కమిటీ ఫామ్ అయిన తర్వాత ఒక బుక్లు అనేది కొట్టియండి. లెడ్జర్స్ బుక్కులు కొట్టించాక ఇప్పుడు మన పద్మశాలి ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నేను చెప్తాను,
అంటే సెటిల్ హైదరాబాద్ కానీ కరీంనగర్ కానీ ఇవేందో చాలా మంది ఉన్నారు. కాబట్టి ఒక పది మంది కలిసిపోవాలి, రెండు కార్లు. ఆ ఎక్స్పెన్సెస్ కూడా ఇంట్లోనే తీయండి, రాయండి. మీరేం పెట్టుకోవద్దు, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా అలా నుంచే తీయండి. పది మంది కలిసి ఇంటింటికి పోతే హండ్రెడ్ పర్సెంట్ పక్కా మీకు మనకు డబ్బులైనా వస్తాయి. అంటే మినిమం పదివేలకు తక్కువ ఎవరు రాయరు, మినిమం పదివేలు అయితే రాస్తారు. ఇప్పుడు మన ఊళ్ళో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు హైదరాబాద్లో కొంతమంది ఉన్నారు, ఇంకా సోలాపూర్లో కూడా కొంతమంది ఉన్నారు, అండ్ అగైన్ ఇక్కడ బే మన కరీంనగర్లో కూడా ఉన్నారు. అవునా కాదా? ఇప్పుడు మామిడాల సురేందర్ అన్నాడు, ఏందబ్బా యాభై పోయి అందరం కూర్చుండి ఆయన దగ్గర పోయేటప్పుడు ఇరవై మందిని పోదాం, నాలుగు కార్లు పెద్ద ఇది కాదు.
సిరిసిల్లున్నారు, మంచిర్యాల కాడ ఉన్నారు. ఎవరు?
మామిడాల సురేందర్ అన్నాడు, యాభై పోయి రామంటే రాస్తాడు, ఇరవై మంది ఫోర్స్ చేసినాక రాకపోతే ఏం చేస్తాడు, సీన్ కూడా పట్టుకుపోదాం.
మరి
నాగార్జున ఉన్నాడు, ఆయనను కూడా ఇరవై ఐదు వేలు రాయమందాం, రాస్తాడు. అటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వివిఐపి పర్సన్స్ మస్తు మంది ఉన్నారు. అవునా కదా?
ఇప్పుడు మనం నిధులు అడిగేటప్పుడు నానా
దాన్ని ఫండ్ అనేది ఒక పది లక్షల ఫండ్ తయారు చేయండి. ఆ ఫండ్ తయారు చేసినాక ఆటోమేటిక్గా ఎలక్షన్లకు వాళ్ళే పోటీ పడతారు. అర్థమైందా? ఎందుకంటే ఫండ్ ఉండాలి.
ఏం చేయకుండా పని చేస్తారు. ఏం చేయకుండా పని చేస్తారు.
అంటే పది లక్షల ఫండ్ ఉన్నదంటే గ్రేట్ కదా. ఆ పది లక్షలనే దాన్ని డెవలప్ చేయొచ్చు. అవసరం అయితే ఇప్పుడు చిట్టీలు వెతుక్కుంటా దాన్ని ఇది కలుపుకుంటా ఇది చేసుకుంటా దాన్నే డెవలప్ చేస్తే ఆ ఫండ్ అనేది పది నుంచి యాభై లక్షలు కూడా పోవచ్చు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో, ఐదు సంవత్సరాల్లో పోయినాక అప్పుడు ఏదైనా టెంపుల్ కానీ ఏదైనా కట్టేది ఉంటే అట్లా దాతలు మస్తు మంది ఉన్నారు.
పోవాలి
నాకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా తీసుకుపోతా, ఇస్తారు. ఏముంది అందులో?
అదే
కట్టాలనుకుంటే మంచి టెంపుల్ బ్రహ్మాండంగా ఇప్పుడు వాళ్ళు కట్టినట్టు కట్టుర్రి.
అదే
ఓకేనా? అది okay, thank you very much.
మాట్లాడు. ఎందుకు ప్రెసిడెంట్ కథ కాక
నా
నెక్స్ట్ చెప్పు, రోజు అప్పుడు చెప్పు. నెక్స్ట్
ఇది ఎడబెట్టురా అంతేనా?
ఖచ్చితంగా అవసరం. డబ్బులు లేని ఏ పని కాదు.
బాగా పెట్టుకోవా?
ఎందుకంటే మనం ఇటువంటి వాళ్ళ సహకారం
మన అంతా జేబులేసుకున్నా కదరా.
వేస్తున్నాం మరి.
ఎందుకంటే చందా రాయాలంటే అందరు ముని నిన్ను ఒక రాయాలి, కొంచెం గుర్తున్న మనిషి పోతేనే.
రారు అది.
కానీ
దానికి ఒక టైం
వాళ్ళను
ఇప్పుడు మాకు
పడుతుంది.
వాళ్ళను కూడా అడిగేటట్టు ధైర్యం ఉండాలి, దమ్ము ఉండాలి, నెనరు ఉండాలి.
ఇంకోటి నా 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 ఆశ చెప్పన్నా, మా సీనియర్ అన్నట్టు బేగంపేట కులస్తుల కులంలో ఒక పది లక్షల రూపాయలు కొరకు మనం అందరం ప్రయత్నం చేద్దాం, పాటుపడదాం.
పెట్టేదే కాదు కదా. బొట్టేరు ఇంకోటి ఏంటబ్బా,
దీనికి మన శ్రీన అనేది హండ్రెడ్ పర్సెంట్ సహకారం ఉంటుంది.
ఇప్పుడు మనం ఇంటి ఇంటికి ఇంటి చెప్పారా ఇప్పుడు ఇంటికి ఫస్ట్ మనం వేసినాక
దాంతో మనం పోదాం.
మనం ఏతామామా?
ఇప్పుడు కమిటీ గారు డేట్
చేయాలి.
ఆగు ఆగు.
చెప్ప కదా, ఇప్పుడు డేట్ చెప్పరా?
రావు రావు, మాట్లాడు మాట్లాడు.
కంప్లీట్ డేట్ చెప్పరా? కంప్లీట్ డేట్ ఏంటంటే చెప్పు. అందరూ ఉండాలి.
ఆదివారం ఎల్లుండి.
ఆదివారం చెప్పాలి. ఇగో
కుల బాంధవులందరికీ నమస్కారం. ఇప్పుడు మళ్ళీ వచ్చే ఆదివారం తొమ్మిది గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఎన్నికల సమయం కరెక్టే ఉంటుంది.
ఇది మాత్రం సమయం కరెక్ట్ చేయకూడదు, ఎవరికైనా వేస్ట్ చేయకూడదు.
నేను చెప్పేంటో ఇప్పుడు
ఇలా మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఒక పది పదకొండు అది కాన్సెప్ట్ ఫస్ట్.
తొమ్మిది గంటలకు షార్ప్ ఉంటుంది. ఇప్పుడు ఎనిమిది గంటల వరకే పోటీ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు అదేంటి జయరామ అన్నాడు, మల్లేశ్ అన్న అన్నాడు, నేను చెప్పాను మా పేర్లు అన్నారు, మా పేర్లు అన్నారు సంతోషమే, అదంతా ఓని. ఒకవేళ మన దాంట్లో కాంటెస్ట్ చేద్దాం, ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ కమిటీ మెంబర్లు ఒక ఐదారు మంది ఏడెనిమిది మంది కమిటీ ఉంటుంది. దీనికి నేను ఉంటా అని స్వతహాగా ఎనిమిది గంటల వరకు సీన్ దగ్గర నమోదు చేసుకోవాలి పేర్లు. ప్రెసిడెంట్కి వచ్చే వాళ్ళు కూడా చేసుకోరు, దాదాపుగా ఏకగ్రీవంగానే అవుతుంది.
ఎనిమిది గంటల కదా, తొమ్మిది కానీ ఏడు వస్తుంది.
అవును, అదే అదే ఆదివారం
ఎలక్షన్ పెట్టుడే
మల్లేశ్ అన్న
మళ్ళీ ముచ్చట నీకు ఏం మనసు అవుతుంది?
తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది ఎలక్షన్.
పోటీ ఉంటే ఎలక్షన్లు ఇప్పుడే ఎలక్షన్
అరే నేను చెప్పేది అన్న,
రెండు మధ్య
ఎలక్షన్ మళ్ళీ పంచాయతీ రాలే.
తొమ్మిది గంటలకు రావాలి అంతే
పంచాయతీ ఎక్కడిది
వంద రెండు వందలు రెండు వందలు ఇచ్చి అందరికీ చెప్పాలి.
చెప్పు అంటమా, నేను చెప్పాను. ఆగు ఆగే ఆగా ఆగా అత్తయ్యరా అని.
చెప్తాను అన్నాడు కదా.
అరే ఓ అరే సీను నేను మాట్లాడినారు ఒక రెండు నిమిషాలు
ఎందుకైనా ప్రెసిడెంట్ దుక్కులు తెప్పిస్తే
ఆగరా. అరే ఇప్పుడు ఫస్ట్ ఒకరోజు ముందే ప్రతి కుల బాంధవానికి ఇంటిమేషన్ పోతుంది, ఎవరో ఒకరు పెట్టి చేద్దాం,
అఫీషియల్ అఫీషియల్ పంపిస్తాం.
అందరికి పంపిస్తాము. కులం సంఘం ఆదివారం అదే ఆదివారం రోజు బుక్కులు కూడా వస్తాయి సీను, ఆదివారం రోజే బుక్కులు వస్తాయి.
కరెక్ట్
పోటీ చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ ఎన్ని గంటలకే పేరు నమోదు చేస్తారు. ఎవరికి నరేషానికి ఇంట్రెస్ట్ ఉంటే అన్న నేను ప్రెసిడెంట్ ఉంటా ఏదో ఒకటి ఉంటా అని పేర్లు నమోదు చేస్తారు. ఓ ఏడెనిమిది మంది పేర్లు వేసినాకు అన్ననే ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ కోశాధికారి అదే అంతా అయిపోతుంది, పెద్ద సమస్య కదా. తొమ్మిది తర్వాత పది గంటలకు స్టార్ట్ అవుతుందా, పది గంటలకు ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ బుక్కులు తీస్తారు. ఎవరెవరు డ్యూ ఉన్నారు, మలేషియా డ్యూ రెండు వేలు ఇవ్వాలి, ఎప్పుడు ఇస్తావు, దానికి ఒక టైం పెడతాం. మళ్ళీ వచ్చే ఆదివారం మళ్ళీ చిట్టి ఎట్టి పరిస్థితులు నడుచుడే, ఇక దాంట్లో క్వశ్చన్ ఏం లేదు.
గట్లా
నువ్వు పెట్టినాకనే
జగదీష్ వెళ్ళాక జగదీష్ ఇయ్యలేదు అనుకో, వానికి ఒక సడలింపు ఉంటుంది. ఈ పది మందో పదిహేను మందో అయితే వసూలు చేయాలి, వానికి ఇంకా ఫైన్ అవుతారా, వానికి అవసరం అయితే ఆధారబాదలు చేసి మళ్ళీ చేసి ఎటో ఎటో మొత్తానికి అయితే చిట్టి ఈ ఆదివారం కాక మళ్ళీ వచ్చే ఆదివారం అయితే చిట్టి నడుతుంది. ప్రతి ఆదివారం మీటింగ్ ఉంటుంది, అది ఒక సమస్య.
ఆ బుక్లా ఎంతమందికి ఉన్నారు, ఎంతమంది ఇచ్చేది, అవన్నీ క్లారిటీ రావాలి. వాళ్ళు ఇయ్యకు ఇయ్యకపోవడం సమస్య కాదు, సడలింపు అనేది కాదు,
అరే వస్తుంది రా నీ ఇప్పుడు ఒక మాట వింటావా సీను?
కావాలి.
అరే నువ్వు అన్ని మాట్లాడతావురా, నేను చెప్పే నువ్వు గుంటి సీను కాడు పైసలు ఎత్తుకున్నాడు ఉదాహరణకు.
అంతే అది.
అరే చెప్పురా వానికి చెప్తాము. అరే అంటే అరే ఈ లేదురా భయ్ నేను పదిహేను తారీఖు పంపిస్తా అంటే నాకు వానికి ఒక సడలింపు ఇస్తాము. లోకల్ ఉన్న ఒకటే టైం ఏం లేదురా, ఒక వారం అందరి నిర్ణయమే నా నిర్ణయం, నా సొంత నిర్ణయం ఏమున్నది.
అందరికి ఒకటే టైం, అందరికి ఒకటే టైం ఎట్లా
మళ్ళా వారం, ఈ వారం ఇస్తే ఆ వారమే, మళ్ళా అట్లా వారం
ఇప్పుడు ఈ వారం
కట్టడం లెవెల్లో ఒకటే టైం.
ఒకటే టైం
అదేరా మళ్ళీ వచ్చే ఆదివారం దాకా వారం రోజులు టైం ఇస్తాము. వాడు మొండికి ఉంటాడు, బుల్లేసాడు ఉన్నాడు ఉదాహరణకు, వాడు నా దగ్గర లేవు అంటాడు, ఏం చేస్తావు అని పడకతావు నువ్వు పోయి?
అట్లా.
అరే కొందరికి సడలింపు ఉంటుంది రా, అందరూ ఒక తిరిగి ఉండం కదా. వానికి పది రోజులు అడుగు తిత్తాడు, లేకుంటే ఇచ్చుకోపోతుంది. వాళ్ళు చనిపోయే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు టెంట్ హౌస్ లక్ష ఉన్నారు, ఆయన ఎత్తుకున్నాడు. ప్రవీణ్ అని అడిగితే నేనే ఖర్చులో వాడున్నా అంటాడు, ఏం చేస్తావు? వానికి సడలింపు ఇస్తావా అయ్యావా?
సడలింపు టైం కేటాయించి ఒక పది రోజుల తర్వాత నెల రోజుల
ఫస్ట్ అయితే పేర్లు వచ్చినాక చూద్దాం.
అదేరా అదే చెప్తా అంటున్నాము, ఖచ్చితంగా ఉండాలనే రూల్ రా వాడు.
ఆ ముచ్చట అంతా పేర్లు వచ్చినాక చూద్దాం.
మరి నేను అదే అంటే వాడు ఇప్పుడే ముచ్చట ఒకటి, నేను అదే అంటానా, ఒక్కళ్ళిద్దరికి సడలింపు ఉంటుంది రా.
వీడు అన్నది మంచిది కాదు.
అట్లా కాదే.
వీడు రమేష్
ఇప్పుడు వాడు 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 ఖర్చులు ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడే రెండు వేలు లక్షన్నర ఇద్దరే ముగ్గురు వేసుకున్నాడు ముచ్చట. ఆరు వేలు అంటే ఇస్తాడా?
అందుకు నువ్వు అనేది కరెక్ట్, దానికి తేడా లేదు. రేపు ఆదివారం నాడు మీటింగ్ పెట్టి సభ్యులను ఎన్నుకుందాం, మళ్ళీ ఆదివారం నాడు చిట్టు పెట్టుకుందాం. సడలింపునే అప్పుడు మనం అనుకోవాలి ఆదివారం అమ్ముతున్నాం
అప్పటికేమన్నారు, ఇప్పుడు వారం ఉన్నోనికి ఇంకొక వారం సడలింపిస్తాం రా. ఆ వారం ఏ చేయలేదంటే ఏం చేద్దాం అనేది అప్పుడు వెనక నిర్ణయం.
అట్లా.
మన అన్న ఖచ్చితంగా ఉండేది కదరా.
ఏ
కమిటీ నిర్ణయించింది అన్ని.
ఇప్పుడు ఒక ఐదారు ఉంటారా, నా ఒక్కంది కాదు నీ ఒక్కంది కాదు, నువ్వే ప్రెసిడెంట్ అయితే కావచ్చు, నువ్వే మాట్లాడతావు కావచ్చు. ఒక ఐదుగురు ఆరుగురు అయితే అందరి నిర్ణయం ఒక నిర్ణయం ఉంటుంది కదరా, ఒక సొంత నిర్ణయం అయితే ఉండదు కదా.
వాళ్ళు పోతే మీరు వదులు అవుతాయి ఎట్లా అయినాయి
మా మా ఇంట్లో అందరు స్వచ్ఛందంగా ఇచ్చేటోళ్ళే ఉన్నారు. ఓ ఆడి ఇంటికి పోయి కూర్చున్నతోడు ఎవరు లేరు. నేను ఏమంటున్నా, ఇప్పుడు ప్రవీణ్ అని ఉన్నాడు, వాని కరువులో ఇప్పుడు ఆరు వేలు ఇవ్వంటే వాని వానికి బాధ ఉండదా?
ఇస్తారు ఇస్తారు
ఎవరో ఒకరిద్దరు అటు తప్ప
నేను ఏమంటున్నారా, ఒక్కలే ఇద్దరే అంటానా. నేనేమంటానా, కొందరు సడలింపిద్దాం తీయలేము, వేరేటోడు ఆడు అంత మనోలే కదా.
చూద్దాం అప్పుడు అప్పటి వరకు మనమే అనుకుందాం.
అది తర్వాత
అది తర్వాత ఆ ముచ్చట అప్పుడు చెప్పు.
మరి ఇగో పోటీ దాదాపు ఏకగ్రీవంగా అవుతుంది. పోటీ చేయాలనుకున్న వాళ్ళు ఆదివారం రోజు ఎనిమిది గంటల లోపు సీను అదంతా షెడ్యూల్
ముందు రోజు చెప్పు, ముందు రోజు చెప్తాం.
ఎందుకు ఎన్నడకి రాదా అన్నాడు.
ముందు రోజే.
కానీ పని లేదా శనివారం డ్యూటీకి పోవా?
ఆరు గంటలు ఊళ్ళో కుటుంబాలే అంతా
ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఎవరు ఏవైనా ఇక్కడ లోకల్
దేనికైనా ముందర పడి
వాళ్ళే
ఉండేటోళ్ళే, సిరిసిల్ల కాడు ఉన్న వాళ్ళు నేను వచ్చి ప్రెసిడెంట్ చేస్తా అంటే కలవది.
అదే బాబు, ఊళ్ళో ఉన్న కుటుంబాలే లెక్క. ఊళ్ళోనే ఊళ్ళోనే
ఊళ్ళే ఊరవతలకి ఇస్తారా?
సీను సీను అరే బే బేగంపేట్ల నివాసం ఉండేటోళ్ళకే ఈ అర్హత, మస్తు మెయిన్ అర్హత.
లేదు. వాట్సాప్ లో దేనికైనా
పది దానినే పెట్టుకొని చేయాలి.
ఇంకొకటి
ఎంత సేపు బస్సులు చేసుకోవాలి ఆడైతే
ఇప్పుడు మన దగ్గర ఏమవుతుందంటే మా మా మన దగ్గర ఏమవుతుందంటే ఇప్పుడు సీనియర్డు పురుడు చేసుకున్నాడు, మెడికల్ సీన్ తెల్లగా ఉన్నాడని వీళ్ళు వెళ్తాడు, జర నల్లగా ఉన్నాడని వెళ్తలేడు. అందుకే పిలిచేటప్పుడు భోజనానికైనా దేనికైనా కుల బాంధవాలు అంటే కులం అందరికీ చెప్పాలి. ఈ వీడు అల్లం వీడు బెల్లం అనేం కాదు, ఎందుకంటే వేరేటోడు నిరుత్సాహపడతాడు. అయ్యో ఇలా మలేషియా ఇంట్లో ఫంక్షన్ పోలేదా అని అన్నాడు, అయ్యో నన్ను పిలవలేదంటే ఇబ్బంది అవుతాను.
ఇదే ఇబ్బంది ఇజ్జత పోతే ఈ కుల కూడా విలువ లేదు నిన్నని.
అదేరా అందరికి ఏమంటున్నా, అందరిని పిలవాలి.
ఊళ్ళో ఎవరినా పిలుస్తారు, కుల కూడా విలువ.
ఇంకొకటి ఎవరి ఇంటికాల ఎవరైనా జరిగిపోయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమైనంత వరకు ఉండే ఏర్పాటు చేయరు. ఇక బాగా పూర్తిగా వీలు కావాలంటే ఇక అది ఎంకరేజ్ ముచ్చటే కానీ ఖచ్చితంగా అటెండ్ కావాలి.
బాబా ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అయినా
ఇంకొకటి ఇక దా చనిపోయిన కాడికి కూడా రాకుంటే కారణాలు ఉంటాయి, దానికి ఫైన్ కూడా ఉంటుంది.
ఇంకొకరు కావాలి,
చనిపోయిన దానికి మాత్రం ఖచ్చితంగా ఫైన్ వేయాలి. మిగతా దానికి ఆలోచించుకోరు.
కంపల్సరీ ఉండాలి.
కానీ
ఆ
ఇంకొకరు కంపల్సరీ
విధి లేని పరిస్థితుల వాడు రాలేదనంటే ఆహా రాలేదంటే దానికి అసలైన కారణం అంటూ ఉంటుంది. ఉండి కూడా రాలేదనుకో ఇప్పుడు మహేష్ గారు మరి సూత్రం వీడు సందర్భం ఎక్కిండు అన్నాడు అట్లా
వీడు పోతే బాగుండాలి.
అట్లా. ఇప్పుడు వానికి అర్జెంట్ గా మామ అన్నట్టు బెల్ల బుటాల లోడ్ వచ్చింది, నేను ఆడ దించాలన్నాడు, అటెండ్ కాలేదు అనుకో, దానికి అదేం కాదు.
ఒకటి చనిపోయినప్పుడు తమ ఇంట్లో ఓళ్ళు వీలే ఓళ్ళు కాకుండా ఓళ్ళు మా ఇంటికి ఒక్కరిని అడ్జస్ట్ చేసుకోరు అట్లా.
ఒక్కరు ఉండాలి.
అదేరా ఇప్పుడు నీకు వీలు కాలేదు, నాకు నాకు సడన్
మా వాళ్ళని పంపిస్తా, లేకపోతే మా అమ్మనే పంపిస్తా, ఒక్కరైతే కంపల్సరీ.
గట్ల గట్ల
అదేరా ఇప్పుడు తీరే టైంకు నాకు రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఆ రోజే ఎవడో ముసలోడు పోతాడు, నువ్వు ఎందుకు రాలేదన్నా కాదు కదా, నాకు లేదు మా అమ్మనో మా భార్యనో ఎవరో ఒకటి అందరికీ ఉంటుంది సమస్య.
అదే అదే అంటున్నాను, అందరికి ఉంటుంది. అది ఒక్కళ్ళ సమస్య కాదు, అందరి సమస్య.
ఇప్పుడు నీకు ఆడిటింగ్ ఉంటుంది, నువ్వు పోయే పరిస్థితి ఉంటుందా?
నువ్వే పోతావు దబ్బన అని అనిపోతారు అట్లా.
అట్లా అది విధిగా ఉండాల్సిన, అది మానవతా ధర్మం రా, అది మినిమం కట్టేసి అట్లా.
ఒక్కళ్ళైతే కంపల్సరీ ఇంట్లో ఉంటారు.
అచ్చా,
వచ్చే ఆదివారం అయితే ఖచ్చితంగా తొమ్మిది గంటలకి లేట్గా వచ్చినా ఫైన్ పడుతుంది, ఖచ్చితంగా రావాలి.
ఇక్కడ మళ్ళీ టైం కూడా ఇదే, ప్లేస్ కూడా ఇదే, ఇదే ప్లేస్ ఇదే.
తొమ్మిది గంటల టైం, పది గంటలకు గంటలు ఒకటి
ఏంది నేను చెప్పేంటవా, తొమ్మిది తొమ్మిది గంటల వరకు టైము అందరు ఖచ్చితంగా అటెండ్ కావాలి. ఒక రోజు ముందు మళ్ళీ ఒక మనిషి పోయి తిరుగుతాడు. తొమ్మిది దాటిన వాళ్ళకు వంద రూపాయల ఫైన్.
అది డోర్ టు డోర్ చెప్పడమే.
వంద రూపాయల ఫైన్ అని కాదు కానీ ఖచ్చితంగా అటెండ్ కావడానికే ఫైన్. ఫైన్ ఏం పెద్ద సమస్య ఏం కాదు.
లేట్గా వచ్చేవాళ్ళు ఆ రోజు ఖర్చు పెట్టాలి.
అది వెనక చీర్రా.
ఏ ఇప్పుడే ఎందుకే ఖర్చులు? అది కూడుకొని కుదురుకొని దాన్ని కుదురుకొని కుదురుకోవాలి కదన్న, కుదురుకొని ఎప్పుడైంది తొందర రావాలని.
అరే ఇప్పుడు మనం రావా, అరే రజనీకాంత్ రావాలనే కోరుకుంటున్నాం, రావడానికే ప్రయత్నం చేస్తున్నాం.
అంతే అంతే
ఒకటి ఒకటి బాబు ఒకటి మళ్ళా సండే ఎలక్షన్ అంటాను. మరి ఇంటికి ఎన్ని ఎట్లా ఎన్ని కుటుంబాలు ఎట్లా నిర్ణయిస్తాను?
ఒక్క మాట ఏంటవా, ఒక్క కుటుంబము పెద్ద ఇల్లు పెద్ద కుటుంబమేరా. మెడికల్ సీన్ ఇంట్లో ముగ్గురు ఉన్నారు, శ్రావణ వాళ్ళ ఇంట్లో రెండు ఫ్యామిలీ ఉన్నాయని కాదు, ఒక కుటుంబం ఒక ఇల్లు
ఇప్పుడు నీ ఇంట్లో ఇది ఒకటే, మా ఇంట్లో నాది ఒకటే, ఇప్పుడు ఐదు ఇంట్లో కిరణ్ ఒకటే, పోలీస్ అంటే ఒకటే ఉన్నారు
అది ఒకటే. ఇగో ఇప్పుడు వీళ్ళు వీళ్ళిద్దరు డివైడ్ అయ్యారు కాబట్టి డివైడ్ ఇండ్లు సపరేట్ సపరేట్గా ఉంటే సపరేటే తయారు చేద్దామే, అన్ని చేద్దాము.
ఒక లిస్ట్ తయారు అంటే ఆలోచనలు రావు అందరికీ, అంతేనా కాదు?
ఉంటుంది బాబాయ్.
మళ్ళా తర్వాత కొంచెం తలక నొప్పులు ఉంటాయి.
డెబ్బై రెండు ఇండ్లు ఇస్తారు, డెబ్బై రెండు పాలు ఇస్తారు కదా, ఎవరి పాలు వాళ్ళకే. మళ్ళీ డివైడ్ ఎక్కడ చెప్తావు లెక్క?
డెబ్బై రెండు
వంద రూపాయలు ఎందుకు కట్టినా?
అరే
వంద రూపాయలు ఎందుకు పెట్టినా? నేను ఒక సభ్యత్వం అని పెట్టినా.
అవురా, అరే ఇప్పుడు అందరి నిర్ణయమే మన నిర్ణయం రా.
అది పద్ధతి కాదు, అది కరెక్టే కాదు. ఎవరి సభ్యుడు వాడే అంతే, వాడు వంద కట్టినోడు వాడు సభ్యుడే.
ఆ ఒక నిమిషం ఆగు, ఆగు ఇగో ఇగో ఒక నిమిషం.
అంటే
ఏయ్ ఏయ్ పెళ్ళి అయిన జంట ఒక సభ్యత్వం కింద వస్తుంది. ఇక ఇది నిర్ణయమే కదా, అంటే ఇక అంతకు మించి ఏం లేదు.
అది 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 కరెక్ట్, బెస్ట్. ఇది ఇది కరెక్ట్, ఇది కరెక్ట్.
పెళ్ళైన జంట నిర్ణయం, జంట జంటే,
అంతే అంతే
అది కూడా
పాలు పాలే, కట్టుడు కట్టుడే లోకల్.
అంతే.
కిరాణా చెప్పుడే వాళ్ళ ఇంట్లో.
ఇప్పుడు ఇంకొక మాట ఏంటవా, ఇప్పుడు ఊళ్ళు ఉండేటోళ్ళే స్థానికంగా ఉన్న వాళ్ళే లెక్క. ఇప్పుడు అమ్మ, ఇప్పుడు సీను మీ అమ్మ ఉన్నది, మీ అమ్మ ఒక సభ్యత్వం ఉండదు, నీదే లెక్క. మీ అమ్మ నీకే అటాచ్ ఉంటుంది కాబట్టి సింగిల్ సింగిల్ ఉన్న వాళ్ళకి లెక్కకు రాదు. పెళ్ళి అయి ఉన్న వాళ్ళ జంటదే లెక్క. ఇప్పుడు మీది జంట ఉంటే మీ శ్రీకాంత్ గారు ఇక్కడ లోకల్ ఉండి నాకు సభ్యత్వం కావాలి, ఇప్పుడు సభ్యత్వం మేము ఉంటామని ఒక ఐదారు ఫోన్ చేసారు.
అందరు
బయట ఉన్న వాళ్ళు కూడా మాకు బేగంపేట పద్మశాలి సంఘాలు అంటే ఇంకా కాలేదు, ఎలక్షన్ అయిన తర్వాత తర్వాత సభ్యత్వం అనేది ఉంటుంది తర్వాత అనే చెప్పు.
ప్రోత్సాహకంగా మాత్రం అతనే
ఉండాలో విడిచిపెట్టు అంతే.
ఇప్పుడు ఎలక్షన్లకు నిల్చునే అర్హత మాత్రం లోకల్ ఉన్న వాళ్ళకే. ఇప్పుడు నాగన్న ఉన్నాడు, నాగన్న ఎందుకు పంపిండు పైసలు?
ఇక్కడ ఉన్నది
ఊరన్న కాడ ఉన్నది మనకు ఒకటి అది ఉన్నది అంటే. ఇప్పుడు సురేందర్ ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు వాడున్నాడు, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిరు.
వీళ్ళకి చెప్పిన గ్రూప్ లో పెడితేనే పంపారు. ఒక్కరికి ఒక్కరికి
ఈ లిస్టు మళ్ళీ పెట్టి ఎవరు ఇచ్చారు మళ్ళీ ఫార్వర్డ్ మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు పేర్లు పెట్టు మళ్ళీ.
ఇప్పుడు అనంత సార్ గణేష్ మామ ఎందుకు పంపిండు? ఊరు అనేది మనకు ఎప్పటికైనా మన ఊరు కాబట్టి ఆయన ఏం చేసి అటువంటిప్పుడు మనం వాళ్ళని పిలిచి వాళ్ళ సభ్యత్వం ఇచ్చి మనం చేయాల్సిన అవసరం ఉందా లేదా?
ఇప్పుడు నాగానే వాళ్ళ గ్రూప్
వాళ్ళు ఎందుకు కొట్టిర్రా?
ఇయ్యాలి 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 ఇయ్యాలి.
వాళ్ళు పైసలు ఎందుకు కొడతారు చెప్పు? ఇప్పుడు నాగన్న అన్నాడు, ఆయన లక్ష లక్షలు జీతం అవుతాయి, మనతో టైం ఇచ్చుడు కూడా ఆయనకు వేస్టే. అయినా కానీ ఊరన్న కాడ ఉండాలన్నట్టు రేపు స్పాన్సర్ చేస్తాడు, ఏదైనా కడతాడో వంద సిమెంట్ బత్తాలు ఇవ్వంటే ఇస్తాడు. అసంటి వాళ్ళని పెట్టుకోవాలి. మామిడాల శ్రీనివాస్ గారు ఉన్నారు కరోడ్పతి,
జరుగురా దూరం దూరం
ఇట్లా
ఆయన ఒక రెండు వందలు సిమెంట్ పోతారు ఎక్కడ
సిమెంట్ బత్తాలు వేసిన ఇస్తాడు, ఏదో ఆఖరి దాతలన్నా చూస్తాడు అట్లా.
ఇప్పటిదాకా చెప్పింది కదా.
డోనర్స్ ఎట్లా ఆడతాడుగా, డోనర్స్ ఎట్లా ఆడతాడు.
డోనర్స్ అని ఎంకలాడతారు కదా, అదన్నీ ఉండాలి కదా మనకు. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ప్రత్యేక కృతజ్ఞతలు మామిడాల శ్రీనివాస్ గారు చెప్పాలి. ఎస్పెషల్లీ కార్ తీసుకొని మరొకరికే వచ్చిండు. ఇప్పుడు పొద్దున నిన్న ఫోన్ చేసిండు, ఇవాళ ఫోన్ చేసిండు. ఇప్పుడు శాల్వా అదొకటి ఒకటి తెద్దా అంటే ఇప్పుడు డబ్బులు లేవు, ఇక తర్వాత మీకు అరేంజ్ చేస్తాం. ఆహా, ఇంత టైం ఇచ్చిన కూడా గ్రేటే కదనే.
ఏ గ్రేట్.
ఇప్పుడు ఈ గూడైన మీటింగ్ పెట్టావు, నువ్వు పోతావే ఏ ఏమున్నది అంటాడు. ఎవడు పోర్రా, ఎవరిని కోకడానికే ఉన్నది.
మళ్ళా ఎన్నో తారీఖు అయితే మళ్ళా
ఏదున్నా రెండు రోజుల ముందు నుంచి గ్రూప్లో పెట్టు.
ఇరవై ఏడు
ఇగో
ఇరవై ఏడు ఇగో ఇంకొకటి ఖర్చులు అనేది సదర్లో పడతాయి. ఇప్పుడు ఇదేంటిది, ఇప్పుడు బిస్కెట్ ప్యాకెట్లు, కార్పెంటర్ ఖర్చులు, ఆ కిరీనా ఖర్చులు, ఏ ఖర్చులు అయినా కానీ సదర్లో ఇస్తాం.
మనం వసతి చేసిన దాంట్లో రాసుకోండి.
ఎవరిని అడిగేసిండు ఎవరిని అడిగేసిండు అనేది ఇప్పటి నుంచి ఉండదు.
ఏ అట్లా అనద్దు.
కమిటీ అనేది ఉంటుంది, ఐదు అదే ఐదు ఆరు రోజులు వాళ్ళే చూసుకుంటారు అట్లా
ప్రతిదీ ఆ గ్రూప్ లో పడేది.
అంటే ఇప్పుడు ఉందే రాసి
ఏ ప్రతి గ్రూపులో పెట్టుడే, గ్రూప్లో పెడతాం
వానికి ఇంత పోయింది
పెడతారా.
క్లియర్గా
ఖర్చు.
అరే ఇప్పుడు ఆవురా, అరే ఆగరా, అరే ఎందుకు పెట్టాలి నువ్వు ఇంత అయినావా నీ?
ఎన్ని పెట్టా ఖర్చులు
ఇప్పుడు ఒకడు ఏం చేస్తాడు, ఇప్పుడు శాలవులో లెక్క ఉంటాయి బా ఆగు. అరే శాలవులో లెక్క ఉంటుంది. ఇప్పుడు ఐదు రూపాయలు ఛాయాలని మనం రాసుకుంటాం, ఈ గ్రూప్ లో పెడతాం. ఈ గ్రూప్ లో వాడేం చేస్తాడు, మా రజనీకాంత్ దాస్ ఉంటాడు, పుస్తకం దాంట్లో పోతుంది. ఇక చూసిన చాలా ఐదు రూపాయలు ఐదు పెట్టుకోండి పెట్టుకోండి. ఎందుకు ఖర్చులు ఎప్పటి ఎప్పుడప్పుడప్పుడు క్లియర్ అవుతుంది కదరా నీకు. ఏంటంటే క్లియర్ అయితే ఈడ చెప్తారు కదా, ఇగో ఈ వారం ఖర్చులు గింత, ఇగో మొన్న ఈ ఖర్చులు అయినాయి గీది అయినాయి
ఇగో శనివారం నాడు కుమార్ గుచ్చి తోలు, ఇంటింటికి తోలు, వాళ్ళు అందరి ఇంటికి తోలు.
రాస్తారా అని. ఏమన్నా గ్రూప్లో ఎందుకు పెట్టుడు
ఒకటి ఫస్ట్ టైం
రెండు రోజుల ముందే
రాస్తారా అని.
శనివారం నాడు చెప్పు, శనివారం చెప్పాను ఏం కాదు.
వాళ్ళు ఉన్నాయి పిచ్చకాయలని ఇప్పుడు ఇప్పటికే లెక్కలు వచ్చింది.
మళ్ళీ వేయాలి మళ్ళా ఎట్లా అనేది
ఇగో ఎవరింటికి పోయి అల్లు తినుర్రి, సరేనా? నేను పోతున్నా.
ఎలా తినా అంటావు?
ఎవరింటికి వాళ్ళు
బెజ్జంగిలో ఫంక్షన్ పెట్టించిన
అంటే
మా నువ్వు ఆయన అమూల్యమైన సంతోషం
ఏం లేదు సరిపోయింది అంతే, ఎక్కేదిరా శనివారం.
ఏడే అడుగుతావా?
నిన్ననే సరే ఎల్లుండి మాట్లాడాను.
ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు ఈ టెంట్ హౌస్ బోర్లు ఉన్నాయి, మరి వాడు ప్రవీణ్ అని అడతా వాడు ఏమంటాడు అది కూడా మాట్లాడు.
వానికి తెలియదు కానీ చెప్పాలి.
ఏ
వానికి ఎరికే.
శ్రావణ్
తెలియదు అని తెలియదు కానీ
నువ్వు మాట్లాడదా? అరే ఆగు ఏ బాబాయ్, అరే మాట్లాడతాను మైక్ తీసుకురాను.
అయిపోయింది. మళ్ళీ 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 సండే మళ్ళీ మళ్ళీ
మాట్లాడమా.
అరే
సండే మళ్ళీ సండే మళ్ళీ సండే
గడ్డ
ఇంకటి ఇంకటి రెండు ఎంత ఉంది? ఇదిగో ఎంత రెండు వందల మూడు వందలు.
ఇప్పుడు సీను ఫస్ట్ పట్టా లెక్కనే మన బడి వచ్చిన తర్వాత ఎవరి దగ్గర ఏమున్నాయి ఎవరి దగ్గర ఏమున్నాయి ఇప్పుడే పేరు పెడితే వాడు అనేపోతాడు.
క్లారిటీ తెలిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అర్థమవుతుంది. అట్లా అన్నిటికైనా అనాలి.
అర్థం అవుతుందిరా.